సర్వోన్నతుడవైన దేవ, సర్వ సృష్టికర్తవు నీవే. మా తండ్రి, మమ్మల్ని సృజించిన దేవుడవు నీవే. ప్రభా, మా జీవితాలలో నీవు తప్ప ఎవరూ లేరు నాయన. నీవే మా దేవుడవు, నీవే దయగల దేవుడవు, కృపగలిగిన దేవుడవు. ప్రభా, మా పట్ల నీకున్నటువంటి ఆ గొప్ప విశ్వాస్యతను, నమ్మకత్వమును బట్టి మేము నీకు ఎంతగానో స్తుతులు చెల్లిస్తున్నాము, స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ రాత్రి వేళ తండ్రి నీ సన్నిధిలో చేరి ఉన్నాము. ప్రభా, నిన్ను ప్రార్థించడానికి, ఘనపరచడానికి మీరు మాకు ఇచ్చిన కృపను బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు. మా తండ్రి, ఈ దినం ప్రభా మమ్మల్ని ఎంతగా క్షేమంగా కాపాడినారు తండ్రి. మా యొక్క దినమంతా కూడా నీ యొక్క కృపగల నీడన, నీ రెక్కల మాటున మమ్మల్ని కాచి నడిపించారు. మా జీవితంలో, మా ఉద్యోగ జీవితంలో మేము నీకు మహిమకరంగా జీవించడానికి మా మాటలు కానీ, తలంపులు కానీ, చేతలు కానీ సమస్తమును కూడా నీకు అనుకూలంగా, నీకు మహిమకరంగా మమ్మల్ని చేసినందుకు నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాము. మా తండ్రి దేవా, మమ్మల్ని అందరినీ కూడా, మా కుటుంబ సభ్యులను, మమ్మలను అందరినీ కూడా నాయన క్షేమంగా ఇంటికి చేర్చారు. పగలంతా తండ్రి మేము ఎక్కడెక్కడ తిరిగినప్పటికీ మా ప్రతి అడుగులో మీరు మాకు తోడై ఉండి, మా ప్రతి స్థలంలో మీరు మాకు తోడై ఉండి మమ్మల్ని ఇంత క్షేమంగా కాపాడిన దేవానికి స్తోత్రములు. తండ్రి ప్రభా, కాలేజెస్కి వెళ్ళిన వారు, స్కూళ్ళకు వెళ్ళినటువంటి వారు, ఆఫీసులకు వెళ్ళినటువంటి మేమంతా కూడా నాయన మేము ఎక్కడెక్కడ పని చేస్తున్నామో అక్కడంతా కూడా మరి పని చేసి తర్వాత క్షేమంగా ఇంటికి చేర్చారు తండ్రి. మేము క్షేమంగా ఇంటికి రాగలిగాము తండ్రి. నీ సన్నిధిలో మేమందరం కూడా కలిసి కుటుంబ ప్రార్థనలు చేసుకోగలుగుతున్నందుకే నీకు వందనం చెల్లించుకుంటున్నాం. ప్రభా, ఎవరైతే కలిసి చక్కగా కుటుంబంగా ప్రార్థనలు చేస్తారో వారి కుటుంబం ఎల్లకాలం నిలిచి ఉంటుంది, స్థిరంగా ఉంటుంది, కట్టబడుతుంది. దేవా, ఆ యొక్క గొప్ప కృపను మీరు మాకు ఇచ్చినందుకు నీకు వేలాది వేల స్తోత్రములు. ఎవరైనా ఆ విధంగా చేసుకోకుండా ఉన్నట్లయితే తండ్రి, ఇప్పుడే తండ్రి వారి హృదయాలను ప్రేరేపించండి. ప్రతి ఒక్కరు కూడా నన్ను కుటుంబంగా చేరి నిన్ను స్తుతించి ఘనపరిచే కృపను దయచేయమని నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి తండ్రి. ప్రభా, నీ యొక్క గొప్ప కృపచేతనే కదా మేము ఈ స్థితిలో ఉన్నాము, ఈ సమయంలో మేమున్నాము తండ్రి. ఎప్పుడు ఏమి జరిగినా కూడా తండ్రి అది మీ వల్లనే కదా, మీరు మమ్మల్ని కాపాడుతూ ఉండడం వల్లనే కదా మేము ఇంత క్షేమంగా తీసుకొని రాబడ్డాము తండ్రి. ఈ విషయాన్ని మేము జ్ఞాపకం చేసుకొని నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే భాగ్యము మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాము. అవును ప్రభా, కీర్తనకారుడు తండ్రి దావీదు 31వ కీర్తనలో 15, 16 వచనములను మేము గమనించినట్లయితే ప్రభా, అతను తండ్రి నీ సన్నిధిలోనైనా మొరపెట్టుకుంటూ నిన్ను ప్రార్థిస్తున్నాడు, నిన్ను ఘనపరుస్తున్నాడు. అతను చెప్తున్నాడు, నా కాలగతులు నీ వశంలోనున్నవి, నా శత్రువుల చేతిలో నుండి నన్ను రక్షింపుము, నన్ను తరుము వారి నుండి నన్ను రక్షింపుము, నీ సేవకుని మీద నీ ముఖకాంతి ప్రకాశింపజేయము అని ప్రార్థిస్తున్నాడు నాయన. నీ కృపచేత నన్ను రక్షించుము అని అతడు నిన్ను వేడుకుంటున్నాడు. అవును ప్రభా, మా కాలగతులు నీ వశంలో ఉన్నాయి. మరి మేము ఏమి మా జీవితంలోనైనా మేము ఇంత క్షేమంగా ఉన్నామంటే అది కేవలం నీ కృప, నీ చిత్తము, నీ చిత్త ప్రకారంగా మమ్మల్ని క్షేమంగా ఉంచారు. నీవు కాకపోతే, నీవు లేకపోతే మా జీవితంలో మేము లేము ప్రభా. నీ సన్నిధి కాంతి మాతో ఉండకపోతే ప్రభా మేము ఇంత క్షేమంగా ఉండము ప్రభా. మా తండ్రి దేవా, మమ్మల్ని కునుకక నిద్రపోక ఎల్లప్పుడూ కాపాడే దేవుడవు. నీ కుడి ప్రక్కన నీకు నీడగా ఉంటానని చెప్పిన దేవా నీకు స్తోత్రములు. పగలు ఎండ దెబ్బయు రాత్రి వెన్నెల దెబ్బయు తగలనీయకుండా కాపాడుతానని చెప్పినందుకు నీకు వందనములు. ఇంత అద్భుత రీతిగా మమ్మల్ని నడిపిస్తున్న దేవా నీకు వేలాది వేల స్తోత్రములు. మా ప్రభా, మేము ఎప్పుడు కూడా నైనా మేము మరచిపోము. నీ కృప లేనిదే మేము లేము అన్న విషయాన్ని మేము ఎప్పుడు జ్ఞాపకం చేసుకుంటాము. ఎందుకంటే ప్రభా, మీరే తండ్రి నీ దూతలకు ఆజ్ఞాపిస్తే వారు మమ్ములను తమ చేతులతో ఎత్తి పట్టుకుంటారు. మా పాదములకు రాయి తగులకుండా వారు మమ్మల్ని కాపాడుతూ ఉన్నారు. ఇంత గొప్పగానైనా మీ యొక్క ఏర్పాటు మా పట్ల చేసి ఉన్నావు. అందుకే కదా మేము ఇంత క్షేమంగా వచ్చాం. మా తండ్రి దేవా, ఈ క్షేమము, ఈ భద్రత నీవిచ్చినదే తండ్రి. అందుని బట్టి నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాము. మా ప్రభా తండ్రి, ఏ విధంగా అయితే నైనా మరి అతను దావీదు చెప్తున్నాడు, నా కాలగతులు నీ వశంలో నున్నవి అని. అవును, నీవు మమ్మల్ని రక్షించకపోతే మేము ఏ పాటి వారంనైనా. మరి కీర్తనాకారుడు ఎన్నోసార్లునైనా మేము అనేక కీర్తనలు చదువుతున్నాము ప్రభా. నీ యొక్క ప్రొటెక్షన్ వల్లనే మేము ఈ విధంగా ఉంటున్నాము తండ్రి ప్రభా. కేవలము ఆపదలు అనే కాదు, కానీ మనుషుల వల్ల మాకు ఏర్పడేటువంటి కొన్ని ప్రమాదాలు, కొన్ని కొన్ని భయంకరమైన పరిస్థితులు, అవన్నిటి నుంచి కూడా నాయన మీరు మాకు తోడుగా లేకపోతే మేము ఏ విధంగా బ్రతకగలం తండ్రి ప్రభా నాయన. మరి దావీదు అంటున్నాడు, మనుష్యులు మన మీదికి లేచినప్పుడు యెహోవా మనకు తోడై ఉండని యెడల, వారి ఆగ్రహము మనపైని రగులుకొనినప్పుడు యెహోవా మనకు తోడై ఉండని యెడల, వారు మనలను ప్రాణముతోనే మృంగివేసి ఉందురు. జలములు మనలను ముంచివేసి ఉండును, ప్రవాహము మన ప్రాణముల మీదుగా పొర్లిపారి ఉండును.
ప్రవాహములై ఘోషించు జలములు మన ప్రాణముల మీదుగా పొర్లి పారియుండును అని ఇశ్రాయేలీలు అందురుగాక అని చెప్తున్నాడు. అవును ప్రభా, భూమి ఆకాశములను సృజించిన యెహోవా నామం వల్లనే మనకు సహాయం కలుగుతున్నది అని దావీదు చెప్తున్నాడు. ఎంత గొప్ప అద్భుతమైనటువంటి స్టేట్మెంట్స్ ఆయన ఇస్తున్నాడు. ఎంత గొప్పగా కీర్తిస్తున్నాడు, నేను ఎంత గొప్పగా ప్రార్థిస్తున్నాడు. నిజమే ప్రభా, మా జీవితాలలో కూడా నైనా మనుషులు మా మీదకు లేచి మమ్మల్ని ఏమేం చేయాలనుకున్నారో ఈ దినం మాకు తెలియదు. ఏ విధమైనటువంటి కష్టాలు మా జీవితాల్లో ఉండినాయో, ఏ విధమైనటువంటి ఇబ్బందులు మేము ఎదుర్కోవాల్సి ఉండిందో మాకు తెలియదు, కానీ మీకు తెలుసు. కాబట్టే తండ్రి, మీరు ముందుగానే, మాకంటే ముందుగా మీరు వెళ్ళి మా పనులను, మేము ఉన్నటువంటి ఆ ప్రతి స్థలంలోనూ పరిస్థితులను మీ కంట్రోల్లో ఉంచుకొని సమస్తమును బాగు చేశారు. అధికారులు మమ్మల్ని అణిచివేయడానికి ఎంత ప్రయత్నించారో ప్రభానైనా, ఏ విధంగా మమ్మల్ని అడ్డుకోవడానికి ప్రయత్నించారో, ఏ విధంగా మమ్మల్ని అవమానించాలని అనుకున్నారు. అయితే ప్రభా, మీరు అడ్డుపడ్డారు. మీరు అవన్నీ జరగకుండా మమ్మల్ని కాచి రక్షించారు. మా తండ్రి, మరి ఎలాంటి అపాయము మాకు కలగకుండా మా ప్రయాణిస్తున్నటువంటి ఆ మార్గమంతటిలో కూడా నీ దేవదూతలను ఉంచారు గనుకనే మేము ఏ ప్రమాదానికి గురి కాకుండా క్షేమంగా ఇంటికి చేరగలిగాము నాయన. ఇదంతా నీ కృప, నీ యొక్క ప్రేమ, నీ యొక్క కాపుదల, నీ యొక్క భద్రత, దీనివల్లనే మేము ఉన్నాం కాబట్టే ప్రభా, మా కాలగతులు నీ వశంలో ఉన్నాయి. మా శత్రువుల చేతుల నుండి నీవు మమ్మల్ని రక్షించినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. అవును తండ్రి, మమ్మల్ని తరుముతున్నారు కొంతమంది. మా తండ్రి, మా జీవితాలలో అప్పులు చేసినటువంటి పరిస్థితులు, వారి పరిస్థితిని చూస్తే ప్రభా, అప్పులు చేసిన వారు తరుముతూ ఉన్నారు. మా ప్రభా, దిక్కు తెలియని పరిస్థితులలో కొంతమంది దాక్కుంటున్నారు తండ్రి. అలాంటి పరిస్థితుల నుంచి నాయన మీరు తప్పిస్తున్నారు, మీరు రక్షిస్తున్నారు, మీరు అద్భుతాలు చేస్తున్నారు. ప్రతి ఒక్కరి అప్పులు తీరిపోతున్నందుకై నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి పరిస్థితుల నుంచి పారిపోయేటువంటి కొంతమంది ఉన్నారు నాయన. ఆ కష్టమైన పరిస్థితుల నుంచి, అవమానకరమైనటువంటి పరిస్థితుల నుంచి తప్పించుకొని పోయేవారు తప్పించుకొని పోవలసి వస్తున్నది. అయితే ప్రభా, మీరు నాయన నీ ముఖకాంతిని మా మీద ప్రకాశింపజేస్తే మేము అద్భుతంగా తిరిగి మేము బ్రతుకుతాం ప్రభా. నీ కృపచేత మమ్మల్ని రక్షించండి. మేమందరం కూడా నాయన దుఃఖంతో ఉన్నాము, ముఖం చిన్నబుచ్చుకొని ఉన్నాము. మా ప్రభా నాయన, నీ యొక్క ముఖకాంతి మా పైన ప్రకాశింపజేయము. మేము నాయన కష్టంలో ఉన్నాము, చీకటిలో ఉన్నాము, చీకటి పరిస్థితులలో ఉన్నాము తండ్రి. మమ్మల్ని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాము. ఎవరెవరు అలాంటి పరిస్థితుల్లో ఉన్నారో వారిని ఎత్తి పట్టుకుంటున్నాం తండ్రి. ప్రతి ఒక్కరి పరిస్థితిని కూడా మీరు బాగు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రి వేళ ఎంతమంది అవమానంతో, కృంగుదలతో, బాధతో ఉన్నారో తండ్రి, అలాంటి వారిని అందరినీ మీరు లేవనెత్తండి. మీ ముఖకాంతి వారిపైన ప్రకాశింపజేయండి. మా ప్రభా తండ్రి, నీవు తప్ప మాకెవరున్నారు నాయన.
ప్రభా నాయన నీవేనైనా మమ్మల్ని కాపాడే దేవుడవు తండ్రి, నీవు తప్ప ఎవరూ లేరు. నీ పైననే మేము ఆధారపడి ఉన్నాము. మమ్మల్ని కరుణించండి, కాపాడండి మా తండ్రి దేవ. ఎంతమందినైనా అనారోగ్యంతో బాధపడుతూ మా ప్రభా తండ్రి తమ యొక్క జీవితాలు ఇంతే, ఇంకా మేము కోలుకోలేమేమో, మేము ఇంకా బాగుపడమేమో, ఇంకా మాకు ఆరోగ్యం రాదేమో, ఈ భయంకరమైన వ్యాధి నన్ను కృషింపజేస్తున్నది కదా అని ఎంతమందినైనా ఎంత బాధపడుతూ వేదన పడుతూ ఉన్నారో ప్రభా, వారిపైన నీ ముఖకాంతి ప్రకాశింపనిమ్ము తండ్రి. ప్రభా వారిని బాగు చేయము తండ్రి, స్వస్థపరచుము తండ్రి. ప్రతి ఒక్కరి కాలగతులు నీ వశంలో ఉన్నాయి కదా మా తండ్రి. హిజ్కియాకునైనా 15 ఏళ్ళు ఆయుష్ కాలం పెంచినట్లుగా తండ్రి ప్రభా మా అందరినీ ప్రభా దృష్టించండి. ఎవరెవరైతే అనారోగ్యంతో, తీవ్రమైన అనారోగ్యంతో, బాధతోనైనా వేదనతో ఉన్నారో అలాంటి వారందరినీ స్వస్థపరిచి వారికి చక్కటి ఆరోగ్యం ఇచ్చి ఇంకనూ వారి ఆయుష్కాలం పెంచండి తండ్రి. మమ్మల్ని అందరినీ కూడా నీ కొరకు వాడుకోనండి ప్రభా. మేము మామూలుగా బాగుపడ్డామని సంతోషంగా ఉండడం కాదు, కానీ మా తండ్రి మేము నీ కొరకు జీవించాలి, నిన్ను మహిమపరిచే రీతిలో మేము జీవించగలగాలి ప్రభా. నీ వాక్యం ప్రచురింపజేయాలి ప్రభా, నీ మాటలు ప్రచురింపజేయాలి. అవును ప్రభా, కీర్తనాకారుడు చెప్తున్నాడు కదా, నేను చావను, సజీవుడనై నీ నామమును ప్రచురిస్తాను అని చెప్తున్నాడు. ఆ విధంగా ప్రభా మేము కూడా చావము కానీ ప్రభా సజీవులముగా ఉంటూ లేవనెత్తబడి నీ కొరకు జీవిస్తాం తండ్రి. నీకు వందనములు ప్రభా. అలాంటి స్వస్థత మాకు దయచేయండి ప్రభా. నీవు స్వస్థపరిచే దేవుడు మేము నమ్ముతున్నాము. స్తుతులకు పాత్రుడా, నీకు స్తోత్రం చెల్లిస్తున్నాము. ఎవరెవరు హాస్పిటల్స్లో భయంకరమైన వ్యాధులతో క్రిటికల్ కండిషన్స్లో ఉన్నారో, ఐసీలో ఉన్నారో వాళ్ళందరినీ మీరు స్వస్థపరుస్తున్నందుకు వందనములు. నీ ముఖకాంతి వారిపైన ప్రకాశింపజేస్తున్నందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఎంతమంది ఈ రాత్రి ప్రభా కఠినమైన పరిస్థితులు ఎదుర్కొంటున్నారు. ఎవరైనా తండ్రి మరి అనుకోని రీతిలో అనేకమైన చిక్కు సమస్యల్లో ఇరుక్కొని ప్రభా సాతాను బంధకాలలో చిక్కుకొని భయంకరమైన పరిస్థితులు ఎదుర్కొంటున్నారో వారందరిపైన నీ ముఖకాంతి ప్రకాశింపజేయము తండ్రి. ప్రతి ఒక్కరూ లేవనెత్తబడాలి నాయన ప్రభా. నాయన ప్రతి ఒక్కరిని ప్రభా మీరు కాపాడే దేవుడే ఉన్నారు. మరి ప్రభా మీరు ప్రతి ఒక్కరిని లేవనెత్తండి. సంపూర్ణమైన స్వస్థత, ఆరోగ్యము, ప్రతి చిక్కు సమస్య నుంచి విడుదల యేసునామములో కలుగునుగాక. ప్రతి ఒక్కరూ బాగుపడుదురుగాక. ప్రతి ఒక్కరు నీ కొరకు జీవించుదురుగాక నాయన. నీ ముఖకాంతిని వారిపైన ప్రకాశింపజేయం తండ్రి. ఎంతమంది ఉద్యోగాలు లేక కృంగుదలకు గురై ఉన్నారు, వారిని లేవనెత్తండి. వారిపైన నీ ముఖకాంతి ప్రకాశింపజేసి సంతోషం అనుగ్రహించండి, నిరీక్షణను అనుగ్రహించండి. తప్పకుండా వారికి ఒక మంచి మార్గమును చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి వివాహ ప్రయత్నం చేస్తూ మరి ఎంతమంది నాయన కృంగుదలకు గురైనారో అలాంటి వారందరికీ కూడా మీరు నిరీక్షణిస్తున్నందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి సంతానం కొరకు కూడా ఎంతోమంది ఎదురు చూస్తున్నారు, నీ వైపు చూస్తున్నారు తండ్రి. వాళ్ళని మీరు దర్శించండి. వాళ్ళని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానంను వారికి అనుగ్రహించండి ప్రభా.
కుటుంబాలలో ఐక్యత అనుగ్రహించండి. ప్రతి ఒక్కరూ కూడా నాయన కలిసి ప్రభా కుటుంబంగా ఉండాలి. ఏ కుటుంబం కూడా విడిపోకూడదు. ఏ కుటుంబం కూడా విచ్ఛిన్నం కాకుండా యేసు నామంలో నాయన నీ ముఖకాంతి వారిపైన ప్రకాశింపజేయము. మా తండ్రి దేవా, ప్రతి సాతాను శక్తులను యేసు నామంలో భంగం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. భంగం కలుగునుగాక తండ్రి. సాతాను యొక్క కుయుక్తులన్నీ కూడా విచ్ఛిన్నమగునుగాక. మా తండ్రి దేవా, ఆ సాతాను యొక్క పనులు ఏవి కూడా సఫలం కాకుండా చేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి దేవా. నీకే వందనములు, నీకే స్తోత్రములు, ఘనత మహిమ ప్రభావములు నీకే ఆరోపిస్తున్నాము మా తండ్రి ప్రభా. ఎంతమంది అయితే నాయన ప్రభా ఎంతో భయంకరమైనటువంటి కష్టాలు అనుభవిస్తున్నారేమో నాయన మా తండ్రి నాయన, పేదరికంతో మరి ఆకలి బాధలతో ప్రభా ఎంతోమంది నాయన ఒంటరితనంతో, ఒంటరి మహిళలు, ఒంటరి బ్రతుకులతో ఉన్నారు ప్రభా. మా తండ్రి, అలాంటి వాళ్ళని అందరినీ మీరు దర్శించి వారికి తగిన సహాయం మీరు అనుగ్రహించండి. ముఖ్యంగా ప్రభా వృద్ధులు, చిన్నారులు మా తండ్రి అనాథలుగా ఉన్నటువంటి వారిని మీరు లేవనెత్తండి, వారికి తగిన సహాయం అనుగ్రహించండి మా ప్రభా తండ్రి. మరి ఎంతోమంది నాయన మరి ఎన్నో అనేక అప్పుల సమస్యతో ఉన్నారు కదా, వారిని అందరినీ కూడా మీరు బాగు చేసినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాం. ప్రతి ఒక్కరు అప్పులు తీరిపోతున్నందుకు నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. సర్వోన్నతమైన దేవుడు తండ్రి, ప్రతి ఒక్కరి మా పరిస్థితులను మీరు బాగు చేయగలిగిన శక్తిమంతుడైనందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాము. ఈ రాత్రిళ్ళు డ్యూటీలు చేస్తున్నటువంటి వాళ్ళను మీరు దీవించండి తండ్రి. వారికి కావాల్సిన శక్తిని బలమును అనుగ్రహించండి. నీ కాపుదల, నీ భద్రత వారికి అనుగ్రహించండి. ఎప్పుడు కూడా నేను వారు తడబాటు పడకుండా, ఎప్పుడు కూడా నేను అప్రమత్తతతో ఉండకుండా వాళ్ళను కాపాడమని ప్రార్థిస్తున్నాము. సైనికులను దీవించండి తండ్రి ప్రభా. వారికి కావాల్సిన ఆరోగ్యం అనుగ్రహించి అప్రమత్తతతో ఉండడానికి సహాయం చేయండి. మరి ఇంకా తండ్రి అనేకులు శాంతియుతంగా చేస్తున్నటువంటి ఆ యొక్క ఉద్యోగ జీవిత పరిస్థితులన్నింటిని బట్టి కూడా నీకు వందనములు. వారిని కూడా మీ కాపుదల్లో భద్రంగా కాపాడండి తండ్రి. మా తండ్రి దేవా, డాక్టర్లను, నర్సెస్ని దీవించండి. వారికి కావాల్సిన జ్ఞానం అనుగ్రహించండి తండ్రి. మా ప్రభా తండ్రి, ఎంతమందినైనా ఈ రాత్రి వేళ ఎమర్జెన్సీ సర్జరీలు చేస్తున్నారో వారికి కావాల్సిన మంచి జ్ఞానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి, ఈ రాత్రి వేళ ప్రసవ సమయంలో ఉన్నటువంటి గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకొని వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి ప్రభా. ఎలాంటి కాంప్లికేషన్స్ రాకుండా క్షేమకరమైనటువంటి ప్రసవం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి, ఈ రాత్రి ఎవరైనా ప్రభా సడన్గా ఆకస్మికమైనటువంటి అనారోగ్యానికి గురై ఉన్నట్లయితే, సడన్గా హార్ట్ అటాక్లు కానీ, మరి పెరాలిటిక్ స్ట్రోక్ కానీ, ప్రభానైనా బ్రెయిన్ స్ట్రోక్ కానీ వచ్చి ఉన్నట్లయితే నేను వారికి వెంటనే మీ యొక్క కాపుదలలో వారికి తగిన ట్రీట్మెంట్ అనుగ్రహించి వారు త్వరగా కోలుకునేలాగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. రాత్రులు ప్రయాణిస్తున్నటువంటి ప్రయాణికులను దీవించండి. వారందరినీ క్షేమంగా వారి వారి గమ్యస్థానం చేర్చండి. మరి డ్రైవింగ్ చేస్తున్నటువంటి వ్యక్తికి నీ యొక్క అప్రమత్తత, నీ యొక్క క్షేమము వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్కరిపైన నీ యొక్క ముఖకాంతి ప్రకాశింపజేయమని వేడుకొంచున్నాము. రక్షణ లేని ప్రతి ఒక్కరిని దర్శించండి. వారిలోనైనా మరి మారు మనసు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి కొరకు ప్రార్థిస్తున్నటువంటి వారి కుటుంబ సభ్యులను, తల్లిదండ్రులను అందరినీ కూడా దీవించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఎంతమందినైనా భయంకరమైన వ్యసనాలకు గురై ఉన్నారో వారందరికీ విడుదల యేసునామంలో కలుగునుగాక. మా తండ్రి, ఈ రాత్రి మేము నిద్రిస్తున్నాము. ఈ దినం తండ్రి మేము మాట ద్వారా, తలంపుల ద్వారా, క్రియల ద్వారా చేసిన ప్రతి పాపమును దయతో క్షమించండి. ఇతరులను హర్ట్ చేసి ఉంటే తండ్రి మేము వాళ్ళను క్షమించమని అడుగుతాము. మాకు తెలియజేయండి. మా పరిశుద్ధాత్మని యొక్క ప్రేరణతో మాలోనైనా ఆ రియలైజేషన్ దయచేయమని ప్రార్థిస్తున్నాం. మమ్మల్ని ఎవరు బాధ పెట్టి ఉన్నా వాటిని మేము పట్టించుకోకుండా తండ్రి, వాటిని గురించి మేము ఆలోచించుకోకుండా ప్రభా ప్రశాంతమైనటువంటి చిత్తముతో ప్రభా మేము రాత్రి నిద్రించడానికి సహాయం చేయండి. పగ, ప్రతీకారం ఇలాంటివన్నీ పెట్టుకోకుండా క్షమాహృదయం మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాము. ఈ రాత్రి మా శరీరములను, ఆత్మలను నీ చేతులకు అప్పగించుకుంటున్నాం తండ్రి. మమ్మల్ని క్షేమంగా కాపాడే దేవుడవు నీవే మా తండ్రి దేవా. నీవు మేల్కొని మమ్మల్ని కాపాడుతున్నావు కాబట్టి నీకు వందనములు మా తండ్రి. మాపై నీ రక్తపు కంచెను వేయండి. మా కుటుంబంను, మా కుటుంబం అంతటిని ప్రభా మీ కాపుదల్లో భద్రంగా కాపాడండి. ఏ తెగులు మా గుడారమును సమీపించదని మీరు చెప్పారు కదా, నీకు వందనములు మా తండ్రి. ఏ రాత్రి వేళ కలుగు ఏ భయానికి కూడా మేము భయపడము, ఏ చీకటి తెగులుకైనా భయపడము తండ్రి. నీకే వందనములు మా తండ్రి. నీ కాపుదలతో, భద్రతతో మేము మంచి నిద్ర, మంచి రెస్ట్ కలుగజేసి మీరు మమ్మల్ని కాపాడుతున్నందుకు వందనాలు. రాత్రి పరుండినప్పుడు కూడా నీ యొక్క వాక్యమును ధ్యానించే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఉదయకాలంలో లేచి నీకు స్తుతులు చెల్లించి మా పనులకు మేము వెళ్ళడానికి కృప దయచేయండి. రేపటి మా ప్రయత్నాలన్నింటిలో కూడా సఫలత నీ యొక్క దయా కృప మాతో ఉంచి నడిపించమని వేడుకుంటూ ఈ ప్రార్థనలు మా ప్రభువును, మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.